జోలాలి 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 జోల పాడుతా బజ్జో నా తల్లి. జోలాలి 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 జోల పాడుతా బజ్జో నా తల్లి. నిదుర తల్లిని బ్రతిమలాడని నీలి కళ్ళల్లో నిదుర పొమ్మని రారమ్మని ఇమ్మని తీపి కలలు ఎన్నో, రారమ్మని ఇమ్మని తీపి కలలు ఎన్నో. జోలాలి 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 జోల పాడుతా బజ్జో నా తల్లి. మీ అమ్మ తీయని గుర్తుగా ఇచ్చిన కానుక నీవమ్మ, ఈ పేద హృదయంలో నా ఊపిరివే అమ్మా. నాకున్న వెలుగుడ మేడ చలవల నీడ నీవమ్మా, నా మనసే మెత్తగా పరిచ పడుకోవే అమ్మా. అలుపు సొలుపు మాయం చేసే చల్లని తల్లి ఎవరమ్మా, రాజు పేద తేడా లేక వడినే చేర్చే నిదురమ్మా. ఊహలలోని లోకంలో ఊయల వంటి కునుకులలో నువ్వు హాయిగా తీయగా అలా తేలిపోమా. జోలాలి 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 జోల పాడుతా బజ్జో నా తల్లి. ఆ తల్లి కడుపున నీవు 9 నెలలే ఉన్నావు, ఈ రాయుడు గుండెల్లో నా ఎప్పుడూ ఉంటావు. ఓ తల్లి నీ కేరింతలు ఎన్నడు నా ఎద కదిపాయో, బ్రతుకంటే ఎంతటి తీపో అప్పుడే తెలిసింది. రోజు నువ్వు నవ్వుతూ ఉంటే అన్నంతో పని లేదమ్మా, ఒక్క పూట అలిగావంటే ఆకలి నాకు కాదమ్మా. అందరికేమో రాజునురా నీదరి నేను బంటునురా, మీ నాన్నని బిడ్డని నేనేలే తల్లి. జోలాలి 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 జోల పాడుతా బచ్చో నా తల్లి. నిదుర తల్లిని బ్రతిమలాడని నీలి కళ్ళలో నిదుర పొమ్మని, రారమ్మని, ఇమ్మని తీపి కలలు ఎన్నో. జోలాలి జోలాలి జోలాలి, జోల పాడుతా బజ్జో నా తల్లి. Thank you all of you. నా పాటను వినండి, మీ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. ఇట్లు మీ SINGER KRISH.